ప్రజలను మోసం చేయడమే చంద్రబాబు నాయుడు నైజం. గతంలో హామీలిచ్చి నెరవేర్చలేదు. తిరిగి అధికారంలోకి రావాలని అబద్ధాలు చెబుతున్నాడని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో మంత్రి కాకాని పెద్ద ఎత్తున ఎన్నికల ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా మంత్రి కాకానికి మండల ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ భారీ గజమాలలతో సత్కరించారు. ముందుగా సంఘం రోడ్డు కూడలి నుంచి రామ్నగర్ గేట్ సెంటర్ వరకు భారీ జనసందోహం నడుమ మంత్రి కాకాని ర్యాలీ నిర్వహించారు. అనంతరం మంత్రి కాకాని మాట్లాడుతూ సూర్యుడు తూర్పున ఉదయించి పడమటన అస్తమించడం ఎంత నిజమో రాష్ట్రంలో మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభంజనం రావటం అంతే నిజమన్నారు. ప్రజలను మోసం చేయడమే చంద్రబాబు నాయుడు నైజం. గతంలో హామీలిచ్చి నెరవేర్చలేదు. తిరిగి అధికారంలోకి రావాలని అబద్ధాలు చెబుతున్నాడని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో మంత్రి కాకాని పెద్ద ఎత్తున ఎన్నికల ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా మంత్రి కాకానికి మండల ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ భారీ గజమాలలతో సత్కరించారు. ముందుగా సంఘం రోడ్డు కూడలి నుంచి రామ్నగర్ గేట్ సెంటర్ వరకు భారీ జనసందోహం నడుమ మంత్రి కాకాని ర్యాలీ నిర్వహించారు. అనంతరం మంత్రి కాకాని మాట్లాడుతూ సూర్యుడు తూర్పున ఉదయించి పడమటన అస్తమించడం ఎంత నిజమో రాష్ట్రంలో మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభంజనం రావటం అంతే నిజమన్నారు.
ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు మాటలు చెప్పి మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్కటి ఈ రోజు ఇంటికి చేర్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చెప్తున్నాను. అందుకనే ఈరోజు మరలా మీరందరూ గమనించండి, ఈరోజు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు, సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి ప్రచారాలు చేశారు. ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తే ఒక్క పొదలకూరు మండలమే 15,000 నుంచి 20,000 మెజారిటీ సాధించబోతుందని చెప్పడానికి ఈ ర్యాలీ ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. పాపం సోమిరెడ్డికి ఈ జనాన్ని చూసినప్పటి నుంచే గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలుపెట్టాయి. బహుశా రేపటి రోజు మంచం మీద పడ్డ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మీరు అందరూ గమనిస్తే ఎన్నికలు వస్తాయి, ఎన్నికల కోడ్ కాబట్టి ముందుగానే జిల్లా కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని, సివిల్ సప్లైస్ టీంని పిలిచి ఒకే విషయం చెప్పా, గిట్టుబాటు ధర కన్నా ఒక్క రైస్ మిల్లర్ ఒక్క రైతు దగ్గర ఒక్క రూపాయి తగ్గించుకుంటే ఆ రైస్ మిల్లులు సీజ్ చేయండి, ఆ రైస్ మిల్లర్ల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని చెప్పి చెప్పాం.
దాని పర్యవసానం ఈరోజు తూర్పు గోదావరి జిల్లా నుంచి మిల్లర్లు వచ్చారు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మిల్లర్లు వచ్చారు, పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి మిల్లర్లు వచ్చారు. 22,000 నుంచి పుట్టే 24,000 రూపాయలు ధాన్యం బస్తా మీద డబ్బు పెట్టి ఈరోజు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేశారు లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. సోమిరెడ్డి ఈ రోజు కనిపించినటువంటి విమర్శలు చేస్తున్నాడు, కనపడేటువంటి అభివృద్ధి చేయటం లేదు. ఈరోజు ఒక్కసారి నేను అడుగుతున్నా మీ అందరిలో, ఈరోజు నా మీద సిబిఐ విచారణ జరిగింది, హైకోర్టు నాకు నోటీసులు ఇచ్చింది. నెల్లూరులో కోర్టులో కేసుల్లో ఉన్నటువంటి ఫైళ్లు మాయమయ్యాయి, సిబిఐ విచారణ జరిపించాలనుకుంటున్నాం, నీ అభ్యంతరం ఏదన్నా ఉందా అని చెప్తే నేను నేరుగా కోర్టుకు వకీలు నియమించి నేను సిబిఐ విచారణకి సిద్ధంగా ఉన్నా, నా మీద సిబిఐ విచారణ జరిపించండి అని కౌంటర్ ఫైల్ చేశాను. నేను కౌంటర్ ఫైల్ చేసి సిబిఐ చేత విచారణ జరిపిస్తే చంద్రమోహన్ రెడ్డి సిబిఐ విచారణ జరిగే సమయంలోనే పాపం ఆయనే జడ్జి అయిపోయాడు, ఆయనే శిక్ష వేశాడు. ఢిల్లీ కేసు అన్నాడు, ఉపహార కేసు అన్నాడు, అపహార కేసు అన్నాడు, ఏదేదో చెప్పాడు. తీరా సిబిఐ గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేదని క్లీన్ చిట్ ఇచ్చేటప్పటికి నోరు మూసుకుని నోరు మూత పట్టిపోయి ఈరోజు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది.